ఏంటి ఇక్కడ ఎవర కూర్చో నువ్వు కూర్చో ఎలా ఉన్నావు బాగున్నావా పర్లేదు ఇంట్లో అందరు బానే ఉన్నారా అంతా బాగున్నారు ఆ అది ఓ ఏం లేదు అంటే ఇవాళ నా పాప బర్త్డే హోటల్ సితార్లో ఫంక్షన్ అరేంజ్ చేశాను చిన్న నువ్వు తప్పకుండా రావాలి వస్తావు కదూ వస్తానండి నువ్వు కూడా రావాలి అంజలి ఇంకా చిన్న మీద నీకు పోలేదు అనుకున్నా ఎన్నాళ్ళు ఉంటుంది కోపం మంచి చెడైనా అన్నదములు మేమిద్దరమేగా షేర్ చేసుకోవాలి ఎనిమిది గంటలకు నీ కోసం ఉంటాను తప్పకుండా తప్పకుండా సరే వెళ్ళొస్తా నేను చెప్పినట్టు జరిగింది చూసావా నీ అన్నయ్య నీ మీద చూపిస్తున్న అభిమానాన్ని నువ్వు కాపాడుకోగలిగితే అందరూ నీకు దగ్గర అవుతారు టచ్ చేసుకుంటున్నాం రా ఇదేదో నాకు సూట్ గాట్లేదు తను వెళ్తుంది బర్త్ డే పార్టీకి పెళ్లి చూపులకు కాదు చాలా కాలం తర్వాత కలుస్తున్నాను కదా అందుకే డెకరేషన్ డెకరేషన్ అంటారు ప్రిపరేషన్ అంటారు ఓ సరేలే అమ్మా చెప్పు ఎలా ఉంది బానే ఉన్నావు ఇంత గ్రామంలో మీకు అవసరమా అక్కడికి కమ్మాల వస్తారు కదా కుళ్ళు కుక్కు

చిన్న చిన్నారా చిన్న అందరూ ఉన్నప్పుడు నువ్వు వస్తే ఎవరో ఒకరు ఏదో ఒకటి అంటారు అది విని నువ్వు బాధపడతావు అది నాకు ఇష్టం లేదు పైగా నాన్నగారు అందుకే లేట్ అని చెప్పాను పర్లేదన్నయ్య కనీసం నన్ను పిలిచావు కదా అదే చాలు పాప పాప స్వాతి రారా అంకుల్ అంకుల్కి హాయి చెప్పు జై నా ఇబ్బంది అమ్మా ఇవన్నీ నీకే తీసుకో ఇదిగో రే బలం చూరా వెళ్ళి ఆడుకునే ఓకే సార్ థ్యాంక్ యూ బయలుదేరు అండి నమస్తే చిన్నప్పుడు మన ఇద్దరం కలిసి ఆడుకున్న రోజులు అప్పుడప్పుడు గుర్తు చేసుకుంటానురా ఇవాళ నాకు నిజంగా చాలా సంతోషంగా ఉందన్నయ్యా కానీ నేను సంతోషంగా లేనురా ఏంటన్నయ్యా ఏమే చిన్న ప్రాబ్లంలో చిక్కున్నాను రా ప్రాబ్లమా నీకు ప్రాబ్లం ఏంటనే అరెస్ట్ ఏం సారీ రంగ ఈ జామీన్ గడువు అయిపోయింది నేను వెంటనే అరెస్ట్ చేయమని కోర్టు ఆర్డర్ ఎరా నా దగ్గర డబ్బులు కొట్టేసి నా బావని అరెస్ట్ చేస్తావా ఎన్ని గుండెలు రాని మండే మీ బాబును కోర్టులో హాజరుపరచు దాన్ని ఎవరు ఆపలేరు అంటే ఈ మూడు రోజులు మా బావ లాకప్లోనే ఉండాలా కోర్టు కేసులు ఎలా మాఫీ చేయించుకోవాలో నాకు బాగా తెలుసు వాడు నాతో పంపించు సార్ అది కష్టం సార్ ఉద్యోగం పోతుంది సిఐ ఒక్క చిటిక వేసానంటే చిటిక ఇటికెలు అన్నీ కదిలిపోతాయి వదిలే సార్ ఒక్కసారి ఆలోచించండి సార్ డిపార్ట్మెంట్తో నాకు ప్రాబ్లం అవుతుంది సార్ నా బావ లాకప్ నుంచి ఎస్కేప్ అయ్యాడని అవసరమైతే నీ తల లాకప్ కేసు కొట్టుకుని పారిపోయాడని చెప్పు సార్ మీ మ్యాటర్ పై ఆఫీసర్కి చెప్పి హెల్ప్ అడిగితే మంచిదేమో రై నీకు అసలు ఉందా ఆ శ్రీశైలంతో లింక్స్ పెట్టుకోవద్దంటే విన్నావా నీకు వాడికి మధ్య కాంటాక్ట్స్ ఉన్నాయని పై ఆఫీసర్స్ అందరు నమ్ముతున్నారు నువ్వే వాడి దగ్గర డబ్బులు తీసేసుకుని వాడిని వదిలేసి ఎస్కేప్ డ్రామా మారుతున్నావు అనుకుంటున్నా మండే కోర్టియరింగ్ టైంకి వాడిని తీసుకొచ్చి హాజరు పర్చు లేదా ఆ బోన్లో నువ్వు నిలబడాల్సి వస్తుంది అంత చదివి ఒక మంచి పొజిషన్లో ఉండి అలాంటి వాళ్ళతో చేతులు ఎలా కలిపేవానయా నాకు తెలిసే ఎంత బాధపడతారు తప్పే ఏం చేయను డబ్బాస్తో ఇలా చేశాను సరే ఇప్పుడేం చేస్తావు నా డిపార్ట్మెంట్ని హెల్ప్ అడిగే పొజిషన్లు కూడా లేను ఈ విషయంలో నువ్వే నాకు హెల్ప్ చేయాల్సినా నేనా నేనేలాగే